అది ఒక కుగ్రామం. అసలు ఆ గ్రామం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. అసలు ఆ గ్రామం ఒకటి ఉందని చాలామందికి తెలియదంటే అతిశయోక్తి కాదు. స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళైనా అక్కడ గిరిజనుల బ్రతుకుల్లో వెలుగులు కానీ ముఖాల్లో నవ్వులు కానీ రాలేదు. ప్రభుత్వాలు ఎన్ని మారినా వారి జీవితాలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మిగిలిపోయాయి. ఎన్నికల ముందు అది చేస్తాం ఇది చేస్తామంటూ అరచేతిలో స్వర్గం చూపించి ఆ తర్వాత ముఖం చాటేసే నాయకులే తప్ప గిరిపుత్రుల బాధలు పట్టించుకునే నాదుడే లేడు. పనసభద్ర గ్రామంపై వాజీ ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
ఆ గ్రామం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. ఆ గ్రామం ఒకటి ఉందని చాలామందికి తెలియదంటే అతిశయోక్తి కాదు. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లైనా అక్కడి గిరిజనుల బతుకుల్లో వెలుగులు రాలేదు. పార్వతీపురం జిల్లా పార్వతీపురం మండలం గంగాపురం పంచాయతీ పనసభద్ర గ్రామం అభివృద్ధికి నోచుకోని ఒక గిరిజన గ్రామం. ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురుచూపులతో ఇక్కడ గిరిజనులు కాలం వెళ్లబుచ్చుతున్నారు. చాలా కాలంగా ఈ గ్రామంలో గిరిజన కుటుంబాల బ్రతుకులు భారంగా వెళ్లదీస్తున్నాయి. ఈ గ్రామం గురించి, ఇక్కడ గిరిజనుల గురించి ఏమైనా చేద్దామనే ఆలోచన ఏ ప్రభుత్వానికి ఉన్నట్టుగా కనబడటం లేదు. ఎన్నికల ముందు అది చేస్తాం ఇది చేస్తాం అంటూ అరచేతిలో స్వర్గం చూపించి ఆ తర్వాత ముఖం చాటేసే నాయకులే తప్ప గిరిపుత్రుల సంక్షేమం కోసం పట్టించుకునే నాదుడు లేడు. ఎన్నికలు వచ్చినప్పుడు వారిని మనుషుల్లా కాకుండా ఓట్లుగా చూసి గెలిచిన తర్వాత కనీసం ఉన్నారా పోయారా అని ఆలోచించే సమయం కూడా ఉన్నట్టుగా లేదు. కనీసం ఆ గ్రామంలో ఉన్న సర్పంచ్కు తమ మొర వినిపించుకున్నా ఆయన కూడా పట్టించుకున్న పాపాన పోలేదని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కావాలంటే మీ గ్రామాన్ని మీ డబ్బులతో మీరే అభివృద్ధి చేసుకోమని సలహాలు చెబుతున్నారనే బాధను వెళ్ళగక్కుతున్నారు. తమ అభివృద్ధి గురించే పట్టించుకునే నాయకులు ఓట్ల కోసం ఎందుకు వస్తున్నారని, అసలు తాము ఎన్నికల్లో ఎందుకు ఓట్లు వేయాలని ప్రశ్నిస్తున్నారు. తాగడానికి గుక్కెడు నీళ్లు కూడా కరువే. గ్రామం మొత్తానికి ఒకే ఒక బోరుబావి. సాగు చేసుకునేందుకు సదుపాయాలు కరువే. చదువుకోవడానికి ఒక పాఠశాల కూడా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఎలా బతకాలని అక్కడ గిరిజనులు ప్రశ్నిస్తున్నారు. సుమారు 50 కుటుంబాల గ్రామంలో నివసిస్తున్నాయి. మనిషి బ్రతకడానికి కనీస అవసరాలైన తాగునీరు ఇప్పించాలని, వారి గ్రామానికి సీసీ రోడ్లు నిర్మించాలని వారి ఆవేదన విన్నవిస్తూ పార్వతీపురం జిల్లా కలెక్టర్కు స్పందనలో వినతిపత్రం సమర్పించారు. ఎప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు పనసభద్ర గ్రామంలో నివసించిన గిరిజనులపై తమ చల్లని చూపు చూపించి కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని కోటి ఆశలతో ఎదురు చూస్తున్నారు.
అండి, మాది పనసభద్ర అండి. నిన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళామండి. కొలైలు కావాలని నన్ను అడిగామండి. సరే అమ్మా ఇస్తామన్నారు, వారం లోపు మీకు అన్నీ ఇస్తామన్నారండి. పనసభద్ర అని కలెక్టర్ గారు ఎక్కడ ఉందని అడిగారండి.
చెప్పామండి. సరేనని మాకు చెప్పారండి. కొలాయిలు కావాలండి, కాలువలు కావాలండి. మాకు పక్క ఊరికి వెళ్ళి వాటర్ తెచ్చుకొని మేము వంట చేసుకుంటున్నామండి. మాకు కొలాయిలు, సీసీ రోడ్లు కావాలండి, కాలువలు కావాలని మేము కోరుకుంటున్నామండి. ప్రభుత్వం మేము అడుగుతున్నామండి.
సాగు చేసిన భూములకు వస్తుంది.
పెసరెట్లకి మేము అడుగుతుంటే మీ చేతిలో డబ్బులతోటి మీరు బాగా చేసుకోండి, మేము ఇవ్వము, మేము బాగా చేయము అని మాకు చెప్తున్నారండి. మా పరిస్థితి ఏంటని మేము ఎవరితో మేము చెప్పుకోవాలి? గవర్నమెంట్ తోటి కదండి మేము చెప్పుకోతున్నాము. ఓట్లు ఎలక్షన్కి అయితే వచ్చేస్తారు, అమ్మ నాయన అని కాలు ముక్కుతారు. ఓట్లు ఎలక్షన్ అయిపోయి వెళ్ళిపోతారు. మరి మా పరిస్థితి ఏంటండి? మాకు ఎవరండి చూసుకుంటారు? గవర్నమెంటే కదండి అని మేము ఎంతో అనుకోతుంటే ఎవరు సరేనమ్మా బాగా చేస్తాం ఇది కాదు అంటున్నారు కానీ మమ్మల్ని పట్టించుకోవట్లేదండి. పెసరెట్లు మేము అడుగుతున్నాము, సార్ మాకు ఇది బాగా చేయండి, బోరింగ్ బాగాలేదండి, నీళ్ళు లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాము అని ఎంత మేము అడుగుతున్నా కూడా అమ్మ మేము బాగా చేస్తాం, ఎందుకు తొందర అయిపోతున్నారు అంటున్నారే కానీ మాకు ఏంటి మాకు ఇవ్వట్లేదండి. మేము చాలా ఇబ్బందిగా మేము ఏడుస్తూ మేము పక్క ఊరికి వెళ్ళి వాటర్ తెచ్చుకుని మేము వంట చేసుకొని తింటున్నామండి.
చిన్నప్పటి నుంచి ఇదే ఊర్లో పెరుగుతున్నామండి. ఈ ఊర్లో నాకు పెళ్ళి పిల్లలకన్నీ ముసలైపోతున్నాను కానండి, మా ఊర్లో ప్రతి ఒక్కరు వచ్చి ఓట్లు వేయించుకొని అలాగా వెళ్ళిపోతుంటారు. ఇవి కాళ్ళు కావమ్మా చేతులు, చేతులు కావమ్మా కాళ్ళని ముట్టుకొని చెవులు 5 రూపాయలు 10 రూపాయలు చేతులు పట్టించుకొని అలాగే వెళ్ళిపోయి ఊరు బాగు చేస్తాము, ఇల్లులు ఇస్తాము, పొల్లులు ఇస్తామని చెప్పి, బోర్లు ఇస్తామని చెప్పి, కొళాయిలు ఇస్తామని చెప్పి మాకేమి ఇవ్వకుండా ఇదిగో రేపు వస్తాయి ఎల్లుండి వస్తాయి అని చెప్పిన మాటే కానీ ఏ రోజు చూసినా సరే ఆ ఎదురు మాటే కానీ ఒకరోజు ఈ కొళాయి వచ్చింది లేదు, ఇది రోజు ఈ బడిదరమ్మ కొండకి ఇది వచ్చింది, ఆ బడిదరమ్మ కొండ పనసభద్రకి ఇది వచ్చింది అని మాకు ఈ రోజుకి ఏ బోరు లేదు, కొళాయి లేదు. కొళాయిలు ఇచ్చారు అని అంత 3 రోజులు మధ్యాహ్నం పనిచేసేయండి. ఇప్పుడు పక్క ఊరికి వెళ్ళి నీళ్ళు తెస్తామండి. ఆ గడ్డకి వెళ్ళి చెరువుకి వెళ్ళి నీళ్ళు తెచ్చుకొని మేము ఆ నీళ్ళు త్రాగునీరు చేసుకొని అవిగా బాగా శక్తిగా చేసుకొని వాటితో మేము వంట చేసుకొని తింటున్నామండి. వాళ్ళేమో పెద్ద పెద్ద మేడల్లోనే మంచి కుర్చీలను కూర్చొని సాకులో శోభలను కూర్చొని వంట చేసుకుని చక్కగా తింటారండి. మేమేమో బురద నీళ్ళతోని వంట చేసుకుని తింటున్నామండి. ఇవి ఎలక్షన్లు వచ్చినప్పుడు కాళ్ళు కావు చేతులు, చేతులు కావు కాళ్ళని ముక్కేసుకొని మా ఓట్లు వేయించుకోవడం మాత్రం వాళ్ళకి తెల్లవారుతుందండి. మాకు బాగా చేయడానికి మట్టుకు వాళ్ళకి తెల్లవారదండి. వాళ్ళు సుఖంగా ఉండాలండి. మేము ఏమైపోయినా పర్వాలేదు, ఓట్లు మట్టుకు మీకు వాళ్ళందరికీ వేసేయాలండి. అది వాళ్ళకి సంతోషం. మేము ఎలా పోయినా పర్వాలేదు.
జిల్లాలో పనసభద్ర గ్రామంలో తాగునీరు సమస్య ఉన్నది. రెండు అయితే యాండ్ల బోర్లు ఇచ్చి ఉన్నారు. అవి 30-40 కొండల కంటే ఎక్కువ రాని పరిస్థితి ఉన్నది. అక్కడ శర్లాము నుంచి వచ్చిన ఛానల్ నీరు కూడా గ్రామంకి ఇచ్చున్నారు. అది పాడైపోయే సంవత్సరం అవుతుంది. అది అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నప్పుడు కూడా సమస్యను పరిష్కారం చేయలేని పరిస్థితి ఉంది. గ్రామ సర్పంచ్కి కూడా గ్రామస్తులు అందరూ చెప్పిన పరిస్థితి ఉంది. అయినా కూడా బాగు చేయలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు వెంటనే ట్యాంకీ అక్కడ ఏర్పాటు చేయాలి. ఇంటింటి కొళాయిలు కూడా ఇవ్వాలి. ఇంటింటి కొళాయిలు ఇచ్చి ట్యాంకీ కూడా ఏర్పాటు చేయాలి. గ్రామం కాలువలు కూడా లేవు. గ్రామంలో పడిన నీరంతా కూడా ఇళ్లలో చచ్చిపోతుందని గ్రామస్తులందరూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.